Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కంపెనీలో రాహుల్ కుట్రని బయటపెట్టిన కావ్య, అరెస్ట్ చేసి సెల్లో వేసిన అప్పు, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే అప్పు కళ్యాణ్ అయితే చాలా సిన్సియర్గా ఇక ఏదో ఒకటి సాధించాలని ఇక ధ్యేయంగా ఉంటారు. కళ్యాణ్ అయితే ఇక ఒక కథని రాసి ఇక పంపిస్తాడు. అలాగే అప్పు కూడా తన మనసులో ఇక పిజ్జా డెలివరీ చేయాలి ఖచ్చితంగా, ఇక ఇంట్లో ఉంటే పని కాదని పిజ్జా డెలివరీ చేయడానికి బయలుదేరుతుంది. ఇంతలోనే ఇక కళ్యాణ్ అయితే, ఏంటి పొట్టి ఎక్కడికి బయలుదేరుతున్నావు? నీకు ముందే చెప్పాను కదా నువ్వు పిజ్జా డెలివరీ చేయడానికి వెళ్ళకూడదు, నేను వెళ్తాను కావాలంటే, నువ్వు వెళ్ళడం ఏంటి అని చెప్పి బ్యాగ్ లాక్కుంటూ ఉండగానే ఇంతలో ఫోన్ వస్తుంది అప్పుకి. ఏంటి అమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి కాల్ లిఫ్ట్ చేయగానే అప్పు అప్పు గుడ్ న్యూసే అప్పు అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇక కనకమైతే ఆ గుడ్ న్యూస్ చెప్తుంది. నువ్వు పోలీసు అయిపోయావే, ఈరోజు ఇక నిన్ను డ్యూటీలో జాయిన్ అవ్వమని లెటర్ వచ్చింది, నువ్వు ఎగ్జామ్లో పాస్ అయిపోయావు, ఇక నీకు తిరిగే లేదే అని చెప్పి నవ్వుకుంటూ చాలా ఆనందంగా చెప్తుంది కనకం. ఇక ఒక్కసారిగా ఇక అప్పు అయితే చాలా సంబరపడిపోతుంది. అమ్మ నిజమా అనగానే అవునే నిజం, ఇదిగో నేను నాన్నగారు వస్తున్నాం, నీకు ఈ విషయం ఇంటికి వచ్చి చెప్పాలనుకుంటే కానీ నా మనసులో ఆత్రం తట్టుకోలేక ఫోన్ చేసేసాను, ఇంతకీ మీరు ఉండేది బంటి ఇంట్లోనే కదా అనగానే అవునమ్మా అని చెప్పి ఇక సంబరపడిపోతుంది అప్పు అయితే. మొత్తానికైతే కనకం అలాగే కృష్ణమూర్తి స్వీట్ బాక్స్ తీసుకొని అప్పు దగ్గరికి వస్తారు. అప్పుని చూసి ఒక్కసారిగా కనకం హగ్ చేసుకుని ఇక ఎమోషనల్ అయిపోతుంది. ఈ లోపల కళ్యాణ్ అయితే ఇక అప్పు పోలీస్ అయ్యిందని చెప్పి చాలా సంతోషపడతాడు. నాకు తెలుసు పొట్టి, నువ్వు అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తావని, కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పి ఇక వెంటనే ఇక అప్పుని పట్టుకొని ఎత్తుకొని గిరా గిరా తిప్పేస్తాడు. ఇక కృష్ణమూర్తి అయితే ఇక మీ ఇద్దరు కూడా చల్లగా ఉండండి బాబు, నా కూతురు ఈరోజు తను అనుకున్నట్టు పోలీస్ అయింది అని చెప్పి సంబరపడిపోతాడు. ఇక ఇంతలో కనకమైతే, ఏంటి బాబు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరమే ఉంది, మన ఇంటికి వచ్చేసేయండి మీరు, అలాగే అప్పు మేమిద్దరమే కదా, ఇంకా అంత పెద్ద ఇంట్లో మేమిద్దరమే ఏముంటాం, మీరు వచ్చేసేయండి అని చెప్పి కనకం అయితే పిలుస్తుంది. లేదాంటీ మేము ఇక్కడే ఉంటాము, తర్వాత తర్వాత ఈ రకంగా ఉంటూనే మీ కళ్ళ ముందే మా కాళ్ళ మీద ఎదిగి చూపిస్తాము, మీరు ఏమీ కూడా మా గురించి బాధపడమాకండి, త్వరలోనే మేము కూడా ఇల్లు షిఫ్ట్ అవుతాము సరేనా అని చెప్పి ఇక మొత్తానికైతే కళ్యాణ్ అప్పు వాళ్ళు ఎంతో కొంత అప్పు పోలీస్ అవ్వడం వల్ల చాలా రిలీఫ్ అవుతుంది ఇక కళ్యాణ్కైతే.
ఇక ఇక్కడ చూస్తే ఇక దుగ్గిరాల ఇంట్లో రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరు కూడా కళ్యాణ్ని శాశ్వతంగా ఇంటికి రానివ్వకుండా అవమానపరచడం వల్ల చక్కగా ఇద్దరు కూడా డ్రింక్ చేసేసి ఎంజాయ్ చేస్తూ ఉంటే అది తట్టుకోలేక స్వప్న మీ సంగతి ఇలా ఉందా, మీ ఇద్దరినీ చూడండి, రాత్రిరంతా నిద్రాహారాలు మానేసి పిచ్చి కుక్కల్లాగా నవ్వుకుంటున్నట్టే చేస్తానని చెప్పి లాఫింగ్ బెలూన్స్ అయితే ఇక రూమ్ నిండా కూడా పెట్టి ఉంచుతుంది. ఇక అవి తెలియకుండా లోపలికి వచ్చిన రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా ఆ గాలి పీల్చి దెబ్బకి ఇద్దరు కూడా కడుపు చెక్కలయ్యేలాగా ఒకరు మొహం చూసుకొని ఒకరు పిచ్చి వాళ్ళలాగా కింద పడిపోయి మరీ దొర్లుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక దూరం నుంచి ఇక చూస్తున్న స్వప్న, అమ్మయ్య మీ సంగతి ఇలా తేల్చాలి, లేదంటే మీరు భూమి మీద ఆగరు, ఎక్కడికైనా ఎగిరి గంతులేసే టైపు. ఇక అత్త సంగతి బాగా తేల్చాను, రాత్రంతా ఇలాగే నవ్వుకుంటూ నోరంతా నొప్పులు వచ్చేలాగా చేసుకోండని ఇక డోర్ని వేసేస్తుంది. ఇక ఏం తట్టుకోలేక కడుపు చెక్కలైపోతూ మామ్ మామ్ నవ్వలేకపోతున్నాను మామ్, ఇది ఎవరు చేశారో ఏమో, ఇదేంటి మామ్ ఇంత నవ్వు వస్తుంది అనగానే, ఒరే రాహుల్ నాకు కూడా చెప్పలేనంత నవ్వు వస్తుందిరా, ఈ నవ్వు నవ్వే కంటే నా కడుపులో నొప్పి వస్తుంది, నవ్వు వస్తుంది అని చెప్పి ఇక గిలగిలలాడిపోతుంది రుద్రాణి అయితే. ఇక ఒక్కసారిగా విండో ఓపెన్ చేస్తాడు ఇక రాహుల్ అయితే. బెలూన్స్ అన్నీ కూడా ఇక ఎగిరిపోయేలాగా చేసి బాగా ఇద్దరు కూడా చాలా బాధపడతారు. నవ్వి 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 ఇద్దరు కూడా ఇక ఒక కూల మూల పడిపోయి కుప్పకూలిపోతారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రాహుల్ ఇక రుద్రాణి పరిస్థితి ఘోరాది ఘోరంగా తయారవుతుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ అలాగే స్వప్న ఇద్దరు కూడా, సారీ రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక ఏదో ఒకటి చిర్రుబుర్రులాడుకుంటూ మొత్తానికైతే రాజ్ విషయంలో కావ్య గుడ్ న్యూస్ అయితే ఇస్తుంది. ఇటు అప్పు పోలీస్ ఆఫీసర్ అవగానే ఇటు కళ్యాణ్ అయితే రాజ్ కావ్యాలైతే తల్లిదండ్రులు కాబోతారు. ఇక కావ్య కడుపుతో ఉంటుంది. ఆ గుడ్ న్యూస్ ఇక ఆ రోజు కృష్ణాష్టమి రోజు చిన్ని చిన్ని కృష్ణుని పాదాలు ఇంటి నిండా కూడా వేస్తుంది కావ్య. ఇక ఆ పాదాలు వేస్తూ తనకు తానే మైమర్చిపోతూ చిన్న కృష్ణయ్య ఇంటికి రాబోతున్నాడు అని చెప్పి ఇక కళ్ళు తిరిగి పడిపోవడం, తను కడుపుతో ఉండటం ఇదంతా కూడా తెలుస్తుంది దుగ్గిరాల కుటుంబానికి. ఇక అపర్ణ అయితే చాలా ఆనందంతో కావ్యని ఎక్కడికి కూడా పంపించదు. చాలా గారాబంగా నా మనవరాలో మనవడో నీ కడుపులో పెరుగుతున్నాడు, ఈ దుగ్గిరాల వంశం పెరుగుతుంది, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి పెద్ద పెద్ద పనులు చేయడానికి వీల్లేదని చాలా గారాబంగా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది కావ్యకి అపర్ణ.
ఇక ఇంతలో కావ్య ఇక రెస్ట్ తీసుకుంటూ ఉంటే రాజ్కి కాల్ వస్తుంది. రాజ్ వెంటనే కూడా లిఫ్ట్ చేసి ఏంటి శృతి నిజమా అనగానే, అవును సార్ నిజంగానే ఈరోజు ఇక మీకు ఖచ్చితంగా ఫోన్ చేసి చెప్పాలని చెప్తున్నాను, మీరు అర్జెంటుగా రండి సార్ అని చెప్పి ఇక అనగానే వెంటనే రాజ్ అయితే వెళ్తాడు. రాజు వెళ్ళేసరికి ఇక ఆఫీస్లో అంతా గందరగోళంగా ఉంటుంది. ఏంటి ఈ ఫైల్స్ అన్నీ అని చెప్పి మొత్తం చూసేసరికి ఫైల్స్ అన్నీ కూడా ఇక ఒక రకంగా నిజం చెప్పాలంటే చాలా కన్ఫ్యూజ్గా ఉంటాయి. ఇదేంటి అసలు ఈ ఫైల్స్ అన్నీ కూడా ఇంత కన్ఫ్యూజ్గా ఉన్నాయి రాహుల్ అని చెప్పి రాహుల్ని పిలిపిస్తాడు ఇక క్యాబినెట్లోకి రాజ్ అయితే. రాజ్ చెప్పు రాజ్ ఏంటి కొత్తగా అని చెప్పి ఇక రాగానే, నేను కొత్తగా ఏంటి, నువ్వే కొత్తగా ఏదో చేస్తున్నట్టున్నావు, ఈ ఫైల్స్ అన్నీ ఏంటి చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాయి, దేనికి దేనికి సంబంధం లేవు, అయినా మన ఆర్నమెంట్స్ గురించి బయట నుంచి ఏంటి, ఇక ఎవరో మన మీద కేసు పెట్టారంట కదా, ఆ విషయం గురించి నాకు చెప్పు అనగానే, అదేంటి రాజ్ ఆభరణాల గురించి నన్ను అడుగుతావేంటి, నేను ఇక మేనేజర్ వరకే, ఇక ఆభరణాల గురించి నాకు తెలియదు కదా అనగానే, గోల్డ్ ఎలా వచ్చింది, అయినా మనం తీసుకున్న ప్యూరిటీలో గోల్డ్ ఆ రకంగా నాసిరకం గోల్డ్ అని ఎలా తేలింది, ఇదంతా కూడా డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి, నిమిషంలో నాకు ఈ ఫైల్స్ అన్నీ పక్కన పెడేసి ఇక 3 months back ఉన్న ఫైల్స్ అన్నీ తీసుకురా అని చెప్పి ఇక రాహుల్తో చెప్పగానే రాహుల్ వెంటనే కూడా బయటకు వచ్చి, మమ్మీ రాహుల్ మమ్మీ ఏంటి రాజు వచ్చి ఆఫీస్కి వచ్చి అంత గందరగోళం చేస్తున్నాడు, ఇక్కడ నేను ఫైల్స్ అన్నీ మార్చడానికి చెప్పాను కదా టైం పట్టిద్దని, ఈ లోపలే రాజు ఎలా వచ్చాడు అనగానే, ఒరే ఆఫీస్లో ఉన్న శృతి కాల్ చేసిందిరా, ఇక్కడి నుంచి ఫాస్ట్గా వచ్చాడు, నీకు చెప్పాలనుకుంటే నువ్వు ఇక నీ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకున్నావు అనగానే, అవును మమ్మీ నిజానికి ఇప్పుడు నేనేం చేయాలో అర్థం కావట్లేదు, రాజేమో 3 months back files అన్నీ తీసుకురమ్మంటున్నాడు అనగానే, ఒరేయ్ ఇంకా నువ్వు ఆలోచించద్దు, అన్నీ తగలబడిపోయినాయి అని చెప్పు వెళ్ళి, కాకపోతే నిజానికి ఈ విషయాలన్నీ చెప్పాలనుకున్నాను కానీ ఇంట్లో జరిగిన అప్పు కళ్యాణ్ పెళ్ళి, అలాగే ఇక అప్పు విషయంలో ఇంట్లో అందరూ బాధపడ్డం, కళ్యాణ్ తెలియకుండా పెళ్లి చేసుకోవడం, ఇదంతా గందరగోళంలో ఇక ఇంట్లో నేను ఈ విషయం చెప్పలేదు అని చెప్పు అని చెప్పి ఇక ఏదో ఒకటి చేసి ఫైళ్ళు అయితే లేవని చేతులు ఎత్తేసే రాజ్ దగ్గర అని చెప్పి ఇక అంటుంది రుద్రాణి. ఇక ఆ మాటలకి ఇక రాహుల్ వెంటనే క్యాబినెట్లోకి వెళ్ళి ఒక ఫైల్ని తీసుకెళ్ళి చూపిస్తాడు. నేను చెప్పింది 3 months back ఉన్న ఫైల్స్ని, ఇది తీసుకొచ్చావేంటి, ఇది ఈ మధ్య రీసెంట్గా ఉన్నదే కదా అనగానే, చెప్పడం మర్చిపోయాను రాజ్, ఇక మన ఆఫీస్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఆ విషయం ఇక నీకు చెప్పలేదు. ఎందుకంటే కళ్యాణ్ హడావుడిలో పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత ఇంట్లో ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ జరిగిపోయినాయి కదా. తర్వాత అనామిక డైవర్స్ ఇవ్వడం, ఈ కేసుల్లో ఇక ఇంట్లో అందరూ కూడా దాని మీదే ఉన్నారు. నేను ఈ విషయం చెప్పలేదు. చాలా చిన్న ఫైర్ యాక్సిడెంట్ అనుకున్నాను కానీ ఫైల్స్ తగలబడిపోయినాయి అనగానే ఇక ఒక్కసారిగా రాజ్కి చాలా కోపం వస్తుంది. ఏంట్రా కంపెనీ బాధ్యతలంతా నీకు అప్పచెప్తే నువ్వు చూసుకోవడం రాక ఇలా ఫైల్స్ అన్నీ తగలబడిపోతుంటే ఏం చేస్తున్నావు? ఏదైనా ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పాలి. ఇంట్లో పర్సనల్ ప్రాబ్లంకి ఆఫీస్కి ముడికట్టావేంటి? ఇప్పుడు మన ఆఫీస్కి పోలీసులు వస్తున్నారు, మన పర్మిషన్ తీసుకొని లోపలికి రావాలనుకుంటున్నారు. అప్పుడు నేను ఏం చెయ్యాలి? నిన్ను నమ్మి బాధ్యతంతా నీ చేతిలో పెట్టడానికి బాగానే చేసావు అని చెప్పి రాజ్ అయితే ఇక రాహుల్ని తిడుతూ ఉంటాడు. అదేంటి రాజ్ నన్ను అంటావేంటి? 3 months back files అన్నీ ఇక మొత్తానికి తగలబడిపోయాయి, అది నేనేం చేయలేను, ఒక్కోసారి మీరున్నప్పుడు కూడా అదే కదా జరిగింది అని చెప్పి ఇక పక్కకు తప్పుకుంటాడు. ఇక ఇంతలో ఈ విషయం ఇంట్లో చెప్తాడు రాజ్ అయితే. కావ్య వెంటనే కూడా ఏమండి నేను వస్తున్నాను అనగానే, నువ్వెందుకు కావ్య, నువ్వు రావద్దు, ఇక్కడికి వచ్చినా నువ్వేం చేయగలవు అనగానే, నేను మాట్లాడతాను, నాకు ఎంతో కొంత కంపెనీ మీద నాలెడ్జ్ ఉందిలేండి, నేను వచ్చి ఎంతో కొంత చూస్తాను అని చెప్పి బలవంతం మీద కావ్య అయితే ఇంట్లో నుంచి వెళ్తుంది. ఇక వెంటనే అపర్ణ, వద్దు కావ్య, నువ్వు అసలే మామూలు మనిషి కూడా కాదు, నువ్వెందుకు వెళ్ళడం అని చెప్పి అనగానే, లేదత్తయ్య గారు నేను వెళ్ళాల్సిందే, నేను కూడా అప్పుడు 3 months back అక్కడే ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, ఆ ఫైల్స్ గురించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నేను పెన్ డ్రైవ్లో దాచాను, అందుకే అది ఇచ్చి మొత్తం ఏంటన్నది క్లియర్ చేసుకునే వస్తానని చెప్పి కావ్య బయలుదేరుతుంది. ఇక ఆఫీస్ దగ్గర కావ్యం చూసి రాహుల్ ఒక్కసారిగా షాక్ తింటాడు. ఇదేంటి కావ్య వచ్చింది అని చెప్పి ఇక మొత్తానికి మొహానికి చెమటలు పడితే రాహుల్కైతే. ఇక కావ్య వెళ్ళి, ఏమండి 3 months back ఉన్న ఫైల్స్ అన్నీ కూడా తగలబడిపోయినాయి కదా, కానీ నా దగ్గర పెన్ డ్రైవ్ ఉంది, దానికి సంబంధించిన విషయాలన్నీ మీరు తెలుసుకోండి అని చెప్పి ఇక మొత్తం కూడా కంప్యూటర్లో ల్యాప్టాప్లో పెట్టి చూడగానే అక్కడ అన్నీ కూడా సంతకాలు కనిపిస్తూ ఉంటాయి. రాసి పెట్టినట్టుగా కొన్ని ఫైల్స్లో ఇక తప్పుడుగా సరఫరా తెచ్చినట్టు, అలాగే నాణ్యత గల బంగారం కాకుండా ఇక వేరే రకమైన గోల్డ్కి అడ్వాన్స్ ఇచ్చినట్టు ఇట్లా కొన్ని రిసిప్ట్ అయితే కనిపిస్తాయి. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఒరే రాహుల్, ఏంటిది? ఈ విషయంలో నేను అలంకృత కంపెనీ నుంచి అసలు ఆర్డర్సే తీసుకోలేదు, వాళ్ళ దగ్గర నుంచి మనం గోల్డ్ తీసుకుంటున్నట్టు ఇక్కడ నా సైన్ ఉందేంటి, నేను అసలు ఈ సైన్ పెట్టినట్టే నాకు గుర్తు రావట్లేదు అనగానే, అదేంటి రాజ్ అలా మాట్లాడతావు, నువ్వే పెట్టుంటావు, లేకపోతే నీ సైన్ ఎవరు పెడతారు, అయినా ఆ టైంలో కళ్యాణ్ కదా ఇక్కడ ఆఫీస్ బాధ్యతలు తీసుకుంది, కళ్యాణ్ ఎవరన్నా చేశాడేమో, కళ్యాణ్ని అడగండి అని చెప్పి రాహుల్ ఇంకా దబాయించడం మొదలు పెడతాడు. ఇక ఇంతలో పోలీసులు అయితే వస్తారు. ఇక కంపెనీకి సంబంధించిన అన్నీ కూడా బాధ్యతలన్నీ రాజ్ పైనే ఉన్నాయి కాబట్టి రాజ్ దగ్గరికి వచ్చి, ఏంటి సార్ మీకు మేము ఒక 2-3 అవర్స్ అయితే టైం ఇవ్వబోతున్నాం, ఈ విషయంలో నిజంగా ఎవరు ఏం చేశారన్నది మాకు అనవసరం, కానీ అరెస్ట్ అయితే కంపల్సరీ చేస్తాము అని చెప్పి అనగానే ఇక రాజ్ అయితే ఏం చెయ్యాలో అర్థం కాదు. నా సంతకం ఉంది కళావతి, నాకేమీ అర్థం కావట్లేదు అనగానే కావ్య ఒక్క నిమిషం ఆలోచించి బాగా ఒక్క నిమిషం అని చెప్పి ఇక కంపెనీ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీపిస్తుంది. 3 మంత్స్ బ్యాక్ ఇక కళ్యాణ్ రావటం, కళ్యాణ్ దగ్గరికి ఫైల్ తీసుకొని రావటం ఇదంతా కూడా రికార్డ్ అవుతుంది. ఆ తర్వాత ఇక రాహుల్ అయితే దొంగతనంగా ఇక కళ్యాణ్ దగ్గర నుంచి ఫైల్ తీసుకొని ఇక క్యాబినెట్లోకి సింగిల్గా వెళ్ళిపోయి అక్కడ మొత్తం ఎరేజ్ చేసేసి తను ఇక లెఫ్ట్ హ్యాండ్తో సైన్ పెట్టడం మొత్తం కూడా బుక్ అయిపోతాడు. ఇక రాహుల్ అయితే అంతా కళ్ళకి కట్టినట్టుగా సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం కూడా పట్టేస్తుంది కావ్య. ఏమండి ఒక్కసారి చూడండి రాహుల్ చేసిన నిర్వాకం అని చెప్పి అనగానే దెబ్బకి రాహుల్ మీద చాలా కోపం వస్తుంది. ఇక మొత్తానికైతే రాజ్కి. ఇక వెంటనే ఈ లోపల పోలీసులు వస్తారు. ఏంటి సార్ మీరు చాలా పెద్ద కంపెనీ, మీ కంపెనీ నుంచి ఆర్నమెంట్స్ ఇక గోల్డ్ అని చెప్పి ఖచ్చితంగా హాల్ మార్క్ వేసి ఉండడం వల్ల అందరూ కూడా ఆలోచించకుండా తీసుకుంటారు. కానీ ఇప్పుడు ఈ గోల్డ్ చూస్తే దీని ప్యూరిటీ అంతా కూడా చెక్ చేస్తే ఇది పావొత్తు బంగారం కూడా లేదని తేలింది. మరి ఈ కంపెనీ బాధ్యతలన్నీ తీసుకునేది మీరే కాబట్టి, ఈ కంపెనీకి ఎండి మీరే కాబట్టి స్వరాజ్ గారు మీరు అరెస్ట్ అవ్వాల్సిందే అని చెప్పి అనగానే ఇక వెంటనే పోలీస్ జీపు నుంచి అప్పు అయితే దిగి లోపలికి వస్తుంది. ఒక్కసారిగా ఆఫీస్ అందరూ కూడా ఆశ్చర్యపోతారు. చాలు ఆగండి అని చెప్పి లోపలికి వచ్చి, ఏంటి ఏం జరిగింది? ఈ విషయంలో స్వరాజ్ గారు ఏ తప్పు చేయరని నాకు బాగా తెలుసు. ఇక్కడ చేసిందంతా కూడా ఎవరో కూడా తెలుసు. ఏయ్ రాహుల్ నువ్వే కదా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా అప్పును చూసి ఇక భయపడిపోతూ ఉంటాడు రాహుల్ అయితే. ఈ లోపల ఇక అక్కడికి ఇంట్లో అందరికీ కూడా తెలిసిపోతుంది. అందుకని సుభాష్ అలాగే ప్రకాశం ఇక వెళ్తారు. వాళ్ళతో పాటు అమ్మ బాబోయ్ నా కొడుకు కూడా ఇరుక్కుపోతాడు, నా కొడుకు గురించి ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని చెప్పి రుద్రాణి కూడా ఇక ఆఫీస్ దగ్గరికి వెళ్తుంది.
ఇక ప్రకాశం అలాగే ఇక సుభాష్, రుద్రాణి అందరూ కూడా ఆఫీస్ దగ్గరే ఉంటారు. పోలీసులైతే 2 గంటల వరకు ఇక వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పు లోపలికి వచ్చి మొత్తం ఫైల్స్ అన్నీ చెక్ చేస్తుంది. అందులో ఇక ఫోర్జరీ ఉందని క్లియర్గా అర్థమైపోతుంది. కానీ కళ్యాణ్ మీద ఆ నెపాన్ని నెట్టేయాలని చూస్తాడు రాహుల్ అయితే. అదేంటి మావయ్య, నేను ఈరోజు నిజంగా కంపెనీ బాధ్యతలు తీసుకున్నానంటే రాజ్ రాకపోవడం గురించే. ఇంతలోనే ఇదంతా కూడా నేనే చేశానని అంటున్నారు. నేను లెఫ్ట్ హ్యాండ్ ఒక్కోసారి రాస్తాను, రైట్ హ్యాండ్లో రాస్తాను, అది నా పర్సనల్ విషయం. నేను సంతకం రాజులాగా చేశానని మీరు ఎలా అనుకుంటారు అని చెప్పి కావ్య మీద దబాయిస్తూ ఉంటాడు. ఇక నిజానికి ఈ 3 నెలల పాటు అప్పుడు అనామిక కళ్యాణ్ని ఆఫీస్కి పంపించింది. అప్పుడు కళ్యాణ్ ఇక్కడ ఉన్నాడు, అదేదో కళ్యాణే చేశాడేమో నాకేం తెలుసు అని చెప్పి కళ్యాణ్ మీద నెట్టేస్తాడు. ఇక వెంటనే ప్రకాశం అయితే, నా కొడుకు తప్పుడు మనిషి కాదు, నా కొడుకుకి అలాంటి విశేషాలు ఏమీ తెలియవు, నా కొడుకు మీద అనవసరంగా నిందలు వెయ్యొద్దు రాహుల్ అని చెప్పి ప్రకాశం అంటూ ఉంటే రుద్రాణి వెంటనే, మరి నా కొడుకు మీద నిందలు వెయ్యొచ్చా అన్నయ్య, నా కొడుకు అమాయకుడు కాదా, ఇంట్లో ఉండిన నా కొడుకుని కేవలం ఇక రాహుల్, కేవలం ఇక కళ్యాణ్ అలాగే రాజ్ ఇద్దరు కూడా కావాలని కంపెనీ బాధ్యతల్ని తీసుకోకుండా చేసి నా కొడుకుని ఇరికించాలని చూస్తున్నారు. ఇప్పుడేమో అరెస్ట్ చేయడానికి వచ్చింది ఈ అప్పు, అంటే తన భర్తని తను కాపాడుకొని వేరే వాళ్ళని అరెస్ట్ చేసుకుని తీసుకొని వెళ్ళడానికే వచ్చింది, నాకెందుకు తెలియదు వీళ్ళ వేషాలు అనగానే ఇక ఒక్కసారిగా కావ్య అయితే వచ్చి, రుద్రాణి గారు ఎక్కువ మాట్లాడారంటే మీ కొడుకుతో పాటు మిమ్మల్ని కూడా ఇక తీసుకొని వెళ్ళమని చెప్పాల్సి వస్తుంది. మీ అబ్బాయి చేసిన పనికి ఇంకా అరెస్ట్ ఒక్కటే జరుగుతుందని మీరు అనుకుంటున్నారు, కానీ కానే కాదు. ఆ అరెస్ట్తో పాటు మీరు కూడా ఇంట్లో నుంచి బయలుదేరాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది చేసింది చిన్న విషయం కాదు, ఎంతోమంది విషయంలో ఇది మోసం. మన కంపెనీ ఎప్పటి నుంచో ఏ మచ్చ కూడా లేకుండా ఎదుగుతూ ఉన్న కంపెనీని డౌన్ఫాల్ చేయడానికి రాహుల్ ఇంత కుట్ర పన్నాడు. నిజానికి ఇలా ఫోర్జరీ చేసే అవసరం కళ్యాణ్కి ఏముంది? కళ్యాణ్కి కొండంత ఆస్తినే వదులుకొని బయటకు వెళ్ళిపోయిన కళ్యాణ్ మీద నెపం నెడతారా? ఈ సీసీటీవీ ఫుటేజ్ని ఇంకొక 10 నిమిషాల్లో ఈ సంతకాలు ఏంటన్నది తేలనున్నాయి. అప్పటి వరకు నోరు మూసుకొని ఉంటే బాగుంటుంది అని చెప్పి కావ్య ఇక రుద్రాణిని అంటుంది. ఇక మొత్తానికైతే కళ్యాణ్కి ముచ్చెమట్లు పడతాయి. రాహుల్కి ముచ్చెమట్లు పడతాయి. ఒరే రాహుల్, ఈ విషయంలో ఈ సంతకం నువ్వే చేశావని తేలిందా నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. ఇక జీవితంలో నువ్వు ఇంట్లో ఉండడం కుదరనే కుదరదు అని చెప్పి రాజ్ అయితే ఇక రాహుల్కి వార్నింగ్ ఇస్తాడు. ఇక ఎంతలోనే ఇక మొత్తానికైతే సీసీటీవీ ఫుటేజ్ అంతకు ముందు విషయాలు మొత్తం కూడా ఇక శృతి ద్వారా రాహుల్ ఎవరెవరికి కాల్స్ చేశాడో అన్నీ కూడా కాల్ డేటా వస్తుంది. ఇక అందులో వాళ్ళు మాట్లాడుకునే మాటలు మొత్తం కూడా కావ్య రప్పిస్తుంది. ఇక అంతలా చేస్తుందని ఊహించని రాహుల్ దెబ్బకి కంగు తింటాడు. రాహుల్ ఇక కావ్య వంక చూస్తూ ఇక కనిపెట్టేసింది, నా జీవితం మొత్తం కూడా ఇక మటాష్ అయిపోయింది, ఇక నేనేం చెయ్యాలి అని చెప్పి, మమ్మీ ఇప్పుడు నేనేం చేయాలి మమ్మీ అనగానే, నువ్వేమీ చేయనవసరం లేదు, ఇప్పుడు చెప్తాను చూడు అని చెప్పి ఇక అప్పుని, ఇదిగో అప్పు, నువ్వు నా కొడుకుని అరెస్ట్ చేయించావంటే నేను అస్సలు ఊరుకోను. ఏంటి నువ్వే పెద్ద పోలీస్ ఆఫీసర్ అనుకుంటున్నావా, నా కొడుకునే అరెస్ట్ చేస్తావా అనగానే ఇక చంప మీద చెళ్ళుమని వాయిస్తుంది రుద్రానికి. ఇక అప్పు అయితే, ఏంది తెగ గింజుకుంటున్నావు, ఏదో అనుకుంటున్నావా, ఇక్కడ అప్పు కాదు పోలీస్ ఆఫీసర్ని, న్యాయం అన్యాయం లేకుండా నోటికొచ్చినట్టుగా మాట్లాడావంటే నిన్ను కూడా లోపల సెల్లో తీసుకొని వేస్తా, ఏమనుకుంటున్నావేందో, అయినా నీతో నాకు మాటలేంది పద అనగానే, అప్పు ఎంతైనా మీ అక్క వాళ్ళ ఆయన అనగానే, అక్క తొక్క, డ్యూటీలో ఉన్నప్పుడు ఎవ్వరూ నాకు అవసరం లేదు, నా డ్యూటీ నేను చేస్తున్నాను, నువ్వు కూడా అనుకోవచ్చు నేను ఇక రాహుల్కి కన్న తల్లిని ఆడదాన్ని నన్నెవరు వదిలేస్తారని, నీ సంగతి తర్వాత చూస్తా, రాహుల్ ఇలా అవ్వడానికి కారణం నువ్వేనని తెలిస్తే మరుక్షణం నిన్ను కూడా లోపలేస్తా, పదనడు చల్ నడు అని చెప్పి రాహుల్ కాలర్ పట్టుకొని ఇక మొత్తానికైతే అప్పు తీసుకెళ్ళి ఇక సెల్లో వేస్తుంది. రుద్రాణి అయితే, నా కొడుకు అమాయకుడు, నా కొడుకు ఏదో తెలుసో తెలియకో వాడు ఆ రకంగా చేసుంటాడు, నా కొడుకు విషయంలో మీరు చేసేది అన్యాయం అని చెప్పి రాజుని ఇక సుభాష్ని ఇక ప్రకాశాన్ని నిలదీస్తుంది. చాలు చాలే, నువ్వు ఎక్కువ మాట్లాడు మాకు రుద్రాణి, అప్పు చెప్పినట్టు ఈ విషయంలో నీ గూడు పుటాని ఏమైనా ఉందని తెలిస్తే నిర్మొహమాటం లేకుండా నిన్ను కూడా సెల్లో వేయిస్తాను, పదరా రాజ్ అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా ఇంటికి రాగానే వీళ్ళు రాకముందే రుద్రాణి ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి, ఏంటి అమ్మ నాన్న, నా కొడుకుని పోలీసులు తీసుకెళ్లారు, అదే ఈ అప్పు తీసుకుని వెళ్ళింది, అప్పుకి మా మీద కక్ష, ఎందుకంటే నేను ఆ రోజు పేరెంటనికి వచ్చినప్పుడు రుద్రాణితో చేతులు కలిపి నేను అవమానించానని నా కొడుకు మీద కక్ష కట్టింది, ఆ అప్పు సామాన్యురాలు కాదు అని చెప్పి ఇక లేవేవో లేనిపోని మాటలన్నీ చెప్తూ ఉంటుంది. ఇంతలోనే ఇంటికి వస్తారు కావ్య, రాజ్, ప్రకాశం అలాగే సుభాష్ అందరూ కూడా. ఇక ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రెచ్చిపోతుంది. ఆ అప్పు అంతే, ఎప్పుడు కూడా ఏదో ఒకటి చెయ్యాలని వాళ్ళ అభిలాష. ఈ దుగ్గిరాల కుటుంబానికి ఈ కనకం పిల్లలు ఇంటికి చేరి చివరాఖరికి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లేలాగా చేశారంటే వీళ్ళకి ఎంత పొగరో అనగానే ఇక ప్రకాశం అయితే ఇక ధాన్యలక్ష్మి చెంప చెల్లుమనిపించి, ఏం మాట్లాడుతున్నావు, ఛీ, అసలు నువ్వు మనిషివా పశువా? నీ కొడుకు గురించి ఈ రుద్రాని అరగంట క్రితం వరకు చెయ్యని నా అమాయకుడైన కళ్యాణ్ని అరెస్ట్ చేయమని ఎంతగానో నటించింది. ఆ కొడుకుతో కలిసి కంపెనీని దిగజార్చింది. డబ్బు కోసం మనందరినీ కూడా రోడ్డు మీదకి లాగారు. అలాంటి వాళ్ళ కోసం నా కోడలైనా అది కూడా పోలీస్ ఆఫీసర్గా వచ్చిన నా కోడల మీద తప్పుడు నిందలేస్తావా అనగానే దెబ్బకు షాక్ అయిపోతారు కుటుంబం అంతా. అప్పు పోలీస్ ఆఫీసర్ అయ్యిందా అని చెప్పి ఇందిరాదేవి అనగానే, అవునమ్మా, అప్పుని చూసేసరికి చాలా గర్వంగా అనిపించింది, తల ఎత్తుకునేలాగా చేసింది. నిజానికి అప్పుకి నా కొడుకంటే చాలా ప్రేమ. తన భర్తని ఒక్క మాట కూడా అననివ్వకుండా ఇక రాహుల్ విషయంలో మొత్తం అంతా కూడా లెఫ్ట్ అండ్ రైట్ అన్నీ చూసింది. నిజానికి అప్పు దొరకడం కళ్యాణ్ చేసుకున్న అదృష్టం అని చెప్పి ఇక ప్రకాశం అయితే అందరి ముందు అప్పుని చాలా గొప్పగా పొగుడతాడు. రాహుల్ చేసిన నిర్వాకం వల్ల అరెస్ట్ చేసి సెల్లో వేసింది అప్పు. నిజానికి ఒక అమ్మాయి అయ్యుండి అంత డేర్ అండ్ డాష్గా చదువుకొని పైకొచ్చి అంత ఇదిగా పోలీస్ ఆఫీసర్ అయ్యిందంటే ఇక్కడే తెలుస్తుంది అప్పు ఎలాంటిదో అని చెప్పి ఇక చాలా గర్వంగా మాట్లాడతాడు ప్రకాశం అయితే. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, ఏ రుద్రాణి, నా కొడుకు గురించి తప్పుడు మాటలు మాట్లాడతావా అనగానే, ఏ నీ కొడుకేమైనా ఉత్తముడా, నువ్వేమైనా ఉత్తమురాలువా? నువ్వు అక్కడికైతే నాతో పాటు ఎన్నో చేశావు. నువ్వు నీ కొడుకు మీద ప్రేమ కంటే కూడా నీ అహంభావంతో ఈ ఇంట్లో నీ కొడుకునే పంపించావు. నువ్వేంటి ఇప్పుడు పెద్ద మంచి కబుర్లు చెప్తున్నావు? నా కొడుకు మీద నాకు ప్రేమ ఉంది, వాడు ఎంత తప్పు చేసినా వాడు ఇంటికి రావాలనే కోరుకుంటున్నాను. నువ్వు మాత్రం నీ కొడుకుని రోడ్డు మీద వదిలేశావు, ఇప్పుడేంటి నీతులు చెప్తున్నావు అనగానే ధాన్యలక్ష్మికి చెప్పు తీసుకుని కొట్టినట్టు అనిపిస్తుంది. ఇక అప్పుడు అంటుంది, చూసావా ధాన్యలక్ష్మి, నేను చెప్పాను కదా ఖచ్చితంగా నువ్వు కుమిలిపోతావని. అప్పు విషయంలో కళ్యాణ్ విషయంలో నువ్వు చేసేది చాలా తప్పని ఆ రోజు వ్రతం రోజే చెప్పాను, అయినా నీకు ఎక్కలేదు. ఇప్పుడు చూడు. ఇక ఆ రుద్రాణి అన్న మాటలు ఏమాత్రం పొల్లుపోలేదు. నిజానికి రుద్రాణి కొడుకు రాహుల్ తప్పు చేసినా రాహుల్ రాహుల్ అని తల్లడిల్లిపోతుంది రుద్రాణి ప్రేమ. మరి నీ ప్రేమ ఏమైంది? కొండంత ఎత్తులో ఉన్న కళ్యాణ్ని అందరి ముందు అవమానించావు, కళ్యాణ్ భార్య అయిన అప్పుని అవమానించావు. ఇప్పుడు అప్పునే మన ఇంటిని కాపాడి ఆ రాహుల్ గారిని అరెస్ట్ చేసింది అని చెప్పి ధాన్యలక్ష్మికి బుద్ధి వచ్చేలాగా మాట్లాడుతుంది ఇక అపర్ణ. మొత్తానికైతే రాహుల్ జైలుకు వెళ్ళడం, ఇక రుద్రాణి బాధపడడం అన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో జరగబోతున్నాయి ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.